Hi hello welcome back to our channel. నేను మీ సిరిని. ఈరోజు నేను washing machine గురించి కొన్ని టిప్స్ అయితే చెప్పబోతున్నా. washing machine ఉన్న ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూడండి, ఎక్కడ మిస్ చేయకుండా ఫుల్ వీడియో చూసేసేయండి. washing machine clean చేయకపోతే ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయో చెప్తాను. ముందుగా మన ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసేయండి. చూడండి, ప్రతి ఒక్క ఇంట్లో కూడా washing machine ఇప్పుడు కంపల్సరీగా ఉంటుంది. కానీ రోజు washing machine వాడతారు, కానీ washing machine క్లీన్ చేయరు. washing machine క్లీన్ చేయకపోతే ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయంటే బట్టలు స్మెల్ వస్తాయి. అలాగే మనం ఎంత లిక్విడ్ వేసినా, ఎంత సర్ఫ్ వేసినా కానీ, ఎంత కంఫర్ట్ వేసినా కానీ ఎక్కడెక్కడ ఎప్పుడు స్మెల్ వస్తూనే ఉంటాయి washing machine కానీ బట్టలు కానీ. ఎందుకో తెలియదు మనకు. అదేం ప్రాబ్లం అంటే మనము washing machine వన్ మంత్కి ఒకసారి క్లీన్ చేయాలన్నమాట. చేయకపోతే ఇలాగే బట్టలు స్మెల్ వస్తూ ఉంటాయి. మనం బట్టలు వేసినప్పుడు బట్టల్లో ఉన్న మురికంతా వాషింగ్ మిషన్లోనే ఉండిపోతుంది కదా, వాటర్ రూపంలో వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఎక్కడో ఒక చోట అతుక్కొని ఉంటుంది కదా, అది అలాగే ఉంటుంది. మనం క్లీన్ చేయకపోతే అది అక్కడే అతుక్కొని ఉంటుంది అనమాట లోపల. అది ఎలా క్లీన్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగానే డ్రమ్ ఎక్కువ స్మెల్ వస్తూ ఉంటుంది. చూడండి ఈ డ్రమ్ము, దీన్నే ఫస్ట్ క్లీన్ చేయాల్సింది. అలాగే మనము లిక్విడ్ వేస్తాం కదా, సర్ఫ్ అలాగే కంఫర్ట్, అది కూడా క్లీన్ చేయాలి. అలాగే కింద ఇంకొకటి ఉంటుంది, దాన్ని కూడా క్లీన్ చేయాలన్నమాట. అది ఎలా క్లీన్ చేయాలో చూసేద్దాము. చూడండి, ఈ రబ్బర్ కింద కూడా మనం బట్టలు వేసినప్పుడు మనం ఏదైనా కానీ స్టోన్స్ కానీ దారాలు కానీ, లేకపోతే మనము ఎక్కడన్నా జీన్స్లో కానీ డబ్బులు ఇప్పడం మర్చిపోయినప్పుడు కాయిన్స్ దాని దగ్గరే ఉంటాయన్నమాట. ఇది ఈ రబ్బర్ దగ్గర చూసుకుంటూ ఉండాలి, లేకపోతే ఎక్కడ ఇరుక్కుపోతూ ఉంటాయి. ఇప్పుడు ఎలా క్లీన్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా చూడండి, ఇక్కడ ఇది కూడా క్లీన్ చేయాలన్నమాట. ఇది దుమ్ము పట్టిపోయి చాలా గలీజ్గా ఉంటుంది. చూడండి ఎంత గలీజ్గా అయిపోయిందో. దీన్ని కూడా క్లీన్ చేసేయాలి. దీన్ని బయటికి తీసేయచ్చు. ఎలా తీసేయాలో చూపిస్తానండి. చూడండి, ఈడ నాలుగు గీతలు ఉన్నాయి కదా, దాని మీద ఒకసారి ప్రెస్ చేసామంటే ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది అనమాట. చూడండి లోపల ఎంత గలీజ్గా ఉందో, దాన్ని కూడా క్లీన్ చేసేయాలన్నమాట. దీన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇప్పుడు కింద కూడా ఇంకొకటి ఉంటుంది, దాన్ని కూడా క్లీన్ తీసేయాలన్నమాట. చూడండి, ఇది దీన్ని కూడా తీసేయాలి. ఇది ఎలా లోపల కతుక్కొని ఉంటుంది. మనము ఇలా గట్టిగా గోర్లు ఉన్న వాళ్ళు పీకితే బయటకు వచ్చేస్తుంది అనమాట. తీసేసిన తర్వాత చూడండి, ఇది ఓపెన్ చేసినప్పుడు వాటర్ అనేది బయటకు వస్తాయి. మనం ఏదైనా చాట కానీ లేకపోతే క్లాత్ కానీ కింద పెట్టామంటే వాటర్ అన్నీ బట్ట క్లాత్ అనేది పీల్చుకొని వస్తుంది. చూడండి ఎన్ని వాటర్ వచ్చేస్తున్నాయో.
చూడు ఎన్ని వాటర్ ఉన్నాయో చూడండి, మరీ ఎంత గలీజ్గా ఉందో. బట్టలు ఎక్కడైనా జోబుల్లో కానీ జీన్స్లో ఉంటాయి కదా, బాయ్స్ వల్ల జోబుల్లో ఏంటో ఒకటి పెట్టుకొని ఉంటారు. అవన్నీ మనం బట్టలు వేసినప్పుడు నీళ్ళ రూపంలో అక్కడ వరకు వచ్చేస్తాయన్నమాట. చూడండి ఎంత గలీజ్ అయిపోయిందో. ఇప్పుడు దీన్ని క్లీన్ చేయాలన్నమాట. దీన్ని కూడా పక్కన పెట్టేసేయండి. మన బట్టలు మురుగ్గా ఉంటాయి కదా, ఆ మురికంతా అదో అదేనండి. దీన్ని పక్కన పెట్టేసి ఫస్ట్ దాన్ని క్లీన్ చేసేద్దాం. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని ఇలా ఏదైనా ఒక పాత క్లాత్ తీసుకొని ఇలా క్లీన్ చేసేసుకోండి. మీరు డైలీ వాడేట్లయితే వాషింగ్ మిషన్ వన్ మంత్కి ఒకసారి, త్రీ మంత్కి ఒకసారి క్లీన్ చేసుకోవాలి. లేకపోతే మేము డైలీ వారము వారానికి ఒకసారి మేము బట్టలు వేస్తాము అనే వాళ్ళైతే టూ మంత్స్ కన్నా త్రీ మంత్స్ కన్నా ఒక్కసారైనా క్లీన్ చేసేసుకోండి. లేకపోతే washing machine ప్రాబ్లం వచ్చేస్తుందన్నమాట. మళ్ళీ washing machine క్లీన్ చేయకపోతే ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాషింగ్ మిషన్ రిపేర్ చేయడానికి ఒక ప్లంబర్ అయితే రావాలి, వాళ్ళకి ఎన్నో ఖర్చు డబ్బులు. అందుకని మనం వన్ మంత్కి ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. చూడండి, ఇప్పుడు మనం ఇవి తీసేసాం కదా, వీటన్నిటిని ఇప్పుడు మనం క్లీన్ చేసేసుకోవాలి. ఒక సోపు, పాత సోపు ఉంటుంది కదా మనం బట్టలు వాడే సోపు, అదైనా సరే, లేకపోతే మనము విమ్ వాడుతుంటాం కదా సామాన్లు తెక్కెక్కి, అదైనా పర్లేదు. అది తీసేసుకొని ఒక బ్రష్ తీసేసుకొని ఇలా బ్రష్తో ఇలా బాగా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా బాగా తిక్కేసుకోండి. ఇదే ఎక్కువ మురుకుంది, దీన్ని కూడా బాగా తిక్కేసుకోవాలి. ఈ టిప్స్ మనం వాషింగ్ మిషన్ తీసుకున్నప్పుడు అతను కూడా చెప్పడు, షాప్ ఓనర్ కూడా చెప్పడు, మనమే అన్నీ తెలుసుకొని ఇలా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే తన బిజినెస్ తగ్గిపోతుందని ఇవేమీ చెప్పరనమాట. మనమే ఇవన్నీ చూసుకోవాలి. ఇలా తిక్కేసుకున్న తర్వాత వాటర్తో బాగా క్లీన్ చేసుకోండి. ఈ పక్కన పెట్టేసుకొని మనము లిక్విడ్ వేస్తాం కదా, వాటిని కూడా బాగా తిక్కుకోవాలన్నమాట. చూడండి, వీటిని కూడా బాగా తిక్కుకోవాలి. ఇదైతే మరీ గలీజ్గా అయిపోయింది లిక్విడ్ వేసి వేసి. దీన్ని ఇలా పీకితే వచ్చేస్తుంది. దీన్ని పక్కన పెట్టేసి ఫస్ట్ దీన్ని క్లీన్ చేసేసుకుందాం.
దీన్ని కూడా అంతే, బ్రష్తో సోప్ ఇలా అనుకొని ఇలా తిక్కుకొని వేసేయాలి బాగా. చూడండి, ఇది మురిగ్గా ఉంది కాబట్టి దీన్ని బాగా తిక్కుకొని వేసేయండి. చూడండి ఎంత తెల్లగా మెరిసిపోతుందో, తెల్ల కొత్తదనకట్టుంది. అట్లుంటే అది మనతో అంత బాగా క్లీన్ చేస్తాం. చూడండి, ఇప్పుడు దీన్ని కూడా క్లీన్ చేసేసుకోవాలి. దీన్ని కూడా అంతే, బ్రష్ తీసేసుకొని బాగా క్లీన్ చేసేసుకోండి. ఇవన్నీ నాకు కూడా తెలీదు. washing machine కొన్నప్పుడు ఒక బుక్ ఇస్తారు కదా, ఆ బుక్లో ఉంటాయి, దాన్ని చూసి నేను నేర్చుకున్నాను. చూడండి, ఇక్కడ క్లీన్ చేయాలన్నమాట. చూడండి, నేను కంఫర్ట్ వేసినప్పుడు అదంతా అక్కడే ఉంది కొంచెము, దాన్ని కూడా క్లీన్ చేసేసుకోండి. చూడండి, ఇప్పుడు వీటిని ఉన్నాయి కదా, వీటిని పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా దాన్ని ఇలా ప్రెస్ చేసేస్తే అలా అతుక్కుపోతుంది. ఇప్పుడు దీన్ని మనము లోపలికి పెట్టేద్దాం రండి. మనము తీసేటప్పుడు ఎలా తీసామో ఇప్పుడు కూడా అంతే, ఆ ఫోర్ గీత గీతల మీద ఇలా ప్రెస్ చేసామంటే అలా లోపలికి వెళ్ళిపోతుంది, అంతే, ఈజీ. దీన్ని కూడా అంతే, దీన్ని ఇలా పెట్టేసి బాగా రౌండ్గా తిప్పేసామంటే ఫాస్ట్గా అది లోపలికి వెళ్ళిపోతుంది, అంతే. ఇప్పుడు దాని డోర్ అనేది ఉంటుంది కదా, దీన్ని కూడా అంతే, కింద లైన్స్ ఉన్నాయి కదా, దాన్ని ఇలా అప్ ప్రెస్ చేసేస్తే అది కూడా లోపలికి అతక్కపోయి మూసేయచ్చు, అంతే, ఈజీ. ఇప్పుడు ఒక మనం ఒక పాత క్లాత్ తీసుకొని ఇలా కొన్ని దాని మీద నీళ్ళు ఎదిరించుకొని ఇలా తుడిచేసుకోవాలి బాగా నీట్గా. మీ దగ్గర కాలీన్ ఉంటే కాలీన్తో ఇలా బాగా కొట్టేసుకొని తుడిచేసుకోండి. Washing machine clean చేయాలని మనకి ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? మనము వాషింగ్ మిషను బయట పెట్టినప్పుడు ఎలాగో బాత్రూంలోకే కదా ఇడిచేది వాటర్ అన్నీ, అప్పుడు బాత్రూంలో వాటర్ వాషింగ్ మిషన్లో నుంచి బయటకు వచ్చినప్పుడు స్మెల్ వస్తూ ఉంటాయన్నమాట. అప్పుడైనా మనకు తెలుస్తుంది. లేకపోతే బట్టలు మనము వేసినప్పుడు తీసేస్తాం కదా వాషింగ్ మిషన్లోకి వేసినాక, అప్పుడు స్మెల్ వస్తాయి. అప్పుడైనా మనము చూసుకోవచ్చు washing machine క్లీన్ చేయాలా అని. చూడండి, ఇది washing machine క్లీన్ చేసే ట్యాబ్లెట్స్ అండి, క్లీనింగ్ ట్యాబ్లెట్స్. ఇవి మనకు ఆన్లైన్లో, అమెజాన్ ఆన్లైన్లో దొరుకుతుంటాయి. ఆర్డర్ చేసేసుకొని ఇలా washing machine clean చేసేసుకోవచ్చు. వన్ బాక్స్కి ట్వెల్వ్ ఏమో వస్తాయి, ఇవి ట్వెల్వ్ ట్యాబ్లెట్స్ ఏమో వస్తాయి. చూడండి, ఇవి మనకి సిక్స్ మంత్స్ వస్తాయి, వన్ మంత్కి ఒకసారి యూజ్ చేస్తే. ఇలా ఒకటి తీసేసి ఇలా వాషింగ్ మిషన్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు వాషింగ్ మిషన్ కొంచెం లోపల ఉంటే డ్రమ్మును కొంచెం ముందరికి జరిపి ఈ పక్కన ఒకటి వేసేసుకోవాలి, అంతే. ఇవి వేయడం వల్ల డ్రమ్మును క్లీన్ చేసేస్తాయి, అలాగే స్మెల్ రాకుండా ఉంచుతుందన్నమాట. ఇప్పుడు అలాగే అన్నా వేసేసుకోండి, లేకపోతే మీరు ఒక క్లాత్ అయినా వేసేసుకోండి. నేనైతే కర్చీఫ్ వేసేసుకుంటున్నా. ఇలా వేసేసి స్విచ్ ఆన్ చేసేసి వాటర్ ఆన్ చేసేసుకోండి. ఇప్పుడు పవర్ బటన్ నొక్కేసి ఇలా మనకి ట్వంటీ మినిట్స్ చూపిస్తుంది. ఇప్పుడు ఇది డైలీ వాష్, క్విక్ వాష్ ఉంటుంది. డెలికేట్స్, డెనిమ్, కాటన్, వూల్ ఇవన్నీ ఉంటాయి స్పిన్ అనమాట. వీటిలో మీకు ఏది కావాలంటే అది పెట్టుకోండి. నేనైతే డ్రమ్ క్లీనింగ్కి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి అందుకే ఎక్కువ టైం పెట్టుకుంటున్నాను నేను, సెవెంటీ త్రీ మినిట్స్. ఇప్పుడు చూడండి, సౌండ్ వస్తూ ఉంటుంది, మనకి వాటర్ సౌండ్ వస్తుంది. చూడండి, ఇలా క్లీన్ చేస్తూ ఉంటుంది. నేను ఏం లిక్విడ్ వేయలేదు, ఆ ట్యాబ్లెట్స్ ఉన్నాయి కదా దాంట్లోనే లిక్విడ్ మొత్తం అన్నీ ఉంటాయి, అందుకే అది బురుగు బురుగు వస్తుంది. చూడండి ఎంత బాగా క్లీన్ చేస్తుందో. ఇలా మనం వన్ మంత్కి ఒకసారి, త్రీ వీక్స్కి ఒకసారి అయినా క్లీనింగ్ చేసుకోవాలి. అప్పుడే washing machine గురించి ఏ ప్రాబ్లమ్స్ కూడా రావు, ప్లంబర్ రావాల్సిన అవసరం కూడా ఉండదు. నేనైతే వన్ మంత్కి ఒకసారి ఇలా క్లీన్ చేస్తూ ఉంటా. ఇంతవరకు మాకు నేను వాషింగ్ మిషన్ కొని టూ ఇయర్స్ అవుతుంది మేము, అయినా మాకు ఏ ప్రాబ్లమ్స్ రాలేదు. ఎందుకంటే క్లీనింగ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఏ ప్రాబ్లమ్స్ రావు. ఒకవేళ మీకు వాషింగ్ మిషన్ ఆన్ చేసినప్పుడు వాటర్ రాలేదనుకోండి, వెనకల పైప్ మనం పెట్టింటాం కదా వాషింగ్ మిషన్ వెనకల పైపు, ఆ పైప్లో ఏదన్నా మనకు పైనుంచి డ్రమ్ నుంచి మనకు ఇంటి పైన డ్రమ్ ఉంటుంది కదా వాటర్ డ్రమ్ము, ఆ డ్రమ్ నుంచి మనకి ఏదో ఒకటి వాటర్ వస్తున్నప్పుడు దాంట్లో పాచి కట్టి ఉంటుంది. ఆ వాటర్ అనేది అక్కడ పాచి అక్కడ అడ్డుగా ఉంటుంది. వెనకల వాషింగ్ మిషన్ వెనకల ఆ పాచి పైప్లో వెనకల పాచి కట్టిండేది తీసేస్తే వాటర్ అనేది కొంచెం ఫాస్ట్గా వస్తాయి, అప్పుడు ఏ ప్రాబ్లము ఉండదు. చూడండి, ఇప్పుడు వాషింగ్ మిషన్లో వాషింగ్ మొత్తం క్లీన్ అయిపోయింది. చూడండి, డ్రమ్ము ఏ స్మెల్ రాలేదు, మంచి స్మెల్ వస్తుంది, నీట్గా కూడా అయిపోయింది.
అంతే. ఈ డోర్ని కొద్దిసేపు అలాగే వదిలేసేయండి లోపల ఆరిపోయే వరకు. Washing machine clean చేశాక ట్వంటీ ఫోర్ అవర్స్ వాషింగ్ మిషన్లోకి బట్టలు వేయొద్దు, అది రూలు. నచ్చిందా?